హాయ్ అండి, welcome back to Siri Prapamcham. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో నేను వచ్చేసి వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో ఎలా జరుపుకుంటాను అన్నది చూపించబోతున్నానండి. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి శుక్రవారానికి ముందు రోజు సాయంత్రం గురువారం అండి. నేను శుక్రవారం పనులు గురువారం సాయంత్రం నుంచే చేసుకోవడం మొదలుపెట్టానండి. ముందుగా వచ్చేసి పెళ్ళైన ప్రతి ముత్తైదువు గోరింటాకు అనేది మంగళవారం లేదా ప్రతి శుక్రవారం పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందండి. గౌరీ ఇంట పూచింది కాబట్టి దీనికి గౌరీ ఇంటాకు అనే పేరు వచ్చిందండి. వాడుకలో దాన్ని గోరింటాకుగా మనం పిలుస్తున్నామండి. చూస్తున్నారు కదా, గోరింటాకు అనేది ఎంతో ఎర్రగా పండిందండి. నేను చక్కగా చేతులకి కాళ్ళకి నిండుగా పెట్టుకున్నానండి. నాకు చాలా ఇష్టము గోరింటాకు అనేది ఇలా పెట్టుకోవటము. నాకు అమ్మ వస్తా తీసుకొని వచ్చారు గోరింటాకు అనేది, రుబ్బుకొని పెట్టుకున్నాను. ఇంకా పని అయిపోయిన తర్వాత సింహద్వారాన్ని చక్కగా అలంకరించుకున్నానండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా స్వస్తికు, ఓము, దుర్గా ఖడ్గం అనేది వేసుకుని నేను సింహద్వారాన్ని ఎప్పుడూ అలంకరించుకుంటానండి. సింహద్వారం అనేది ఎప్పుడు ఇలా పసుపు కుంకుమలతో నిండుగా ఉండాలండి. అంతేగాని బూజులు, దుమ్ము ధూళితో అనేది సింహద్వారం ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే మహాలక్ష్మి అమ్మవారు మన ఇంటికి రావాలి అంటే ముందుగా సింహద్వారం ద్వారానే వస్తారు కాబట్టి సింహద్వారం అనేది ఎప్పుడూ పసుపు కుంకుమలతో కలకలలాడుతూ ఉంటే అమ్మవారు మన ఇంట అడుగు పెడతారండి. నేనైతే ఇలా ప్రతి మంగళవారం శుక్రవారం చేసుకుంటాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా మంచిగా పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లో కనిపిస్తాయండి. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా వచ్చేసి గుమ్మాలకి తోరణాలు కట్టుకోవడం కోసం ఇలా మామిడాకులతో తోరణాలను రెడీ చేసుకున్నాను. తెల్లారి శుక్రవారం మూడు గంటలకే లేచి వాకిలి అనేది శుభ్రపరచుకుని ఇలా రంగవల్లిలు అనేది వేసుకున్నానండి. చాలా అందంగా అనిపించింది నాకైతే. ఇలా ఫస్ట్ టైం జయగురితో ముగ్గు అనేది పెట్టుకున్నానండి. చాలా ఆనందంగా అనిపించింది నాకు. ముగ్గు వేసిన తర్వాత చాలా అందంగా ఇంటికి లక్ష్మీ కళ అనేది వచ్చినట్టుగా అనిపించింది నాకు శ్రావణ శుక్రవారం రోజు. ఇంకా పనులన్నీ ముగించుకున్న తర్వాత అమ్మవారికి ఆసనం ఏర్పాటు చేయడం కోసం రెండు పీటల్ని అలంకరించుకుంటున్నానండి. ఒక పీట వచ్చేసి అమ్మవారి కలశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి, ఇంకొక పీట వచ్చి అమ్మవారి ఫోటోని అండ్ కామాక్షి దీపాన్ని పెట్టుకుందామని చెప్పి రెడీ చేసుకుంటున్నానండి. మీరు కనుక నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్టయితే కామాక్షి దీపము ఎన్ని గ్రాముల్లో కొనుక్కున్నాను అనేది చూడవచ్చునండి. ఒకవేళ చూడలేకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇలా పీటని పసుపుతో అలంకరించుకుని కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత అష్టదళ పద్మం ముగ్గు వేసుకుని రంగవల్లితో నీట్ పెట్టుకున్న తర్వాత ఇలా అమ్మవారిని ప్రతిష్ఠించుకోవటానికి ముందుగా ఇలా మనం ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందనేది. ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకోవటానికి రెండు పీటలను అలంకరించుకున్న తర్వాత కామాక్షి దీపం అనేది పెట్టుకుని అమ్మవారి వ్రత కథ చదువుకుని కామాక్షి దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంట్లో చాలా పాజిటివ్ వైబ్ అనేది నాకు అనిపించిందండి. మీరు కుదిరితే ప్రతి మంగళవారం, శుక్రవారం కామాక్షి దీపం వెలిగించుకోవటానికి ప్రయత్నించండి. చాలా మంచిది జరుగుతుందండి కామాక్షి దీపాన్ని వెలిగించుకోవడం ద్వారా. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను చేసుకున్న సింపుల్గా వరలక్ష్మి వ్రతం అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు అనేది నాకు కూడా ఒక చిన్న కామెంట్ ద్వారా చెప్పండి అండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అందరికీ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.